ఓం శ్రీమాత్రే నమః. శ్రీమత్ శంకరాచార్యుల వారిచే రచింపబడిన సౌందర్యలహరి పదకొండవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు తెలుగు భావంతో.
చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళ కళాస్రత్రివలయా త్రిరేకాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతా.
అమ్మా సర్వేశ్వరి, నాలుగు శివకోణములు, దానికి విభిన్నములైన ఐదు శక్తి కోణములు, తొమ్మిది మూల ప్రకృతులతోనూ అష్టదళ పద్మము మరియు షోడశదళ పద్మము, మేఖలాత్రయము, భూపురత్రయములతో ఉండే నీ శ్రీచక్రము నలభై మూడు త్రికోణములతో అలరారుచున్నది తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయుతుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యథా లోకౌత్సుక్యా అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం.
అమ్మా సర్వేశ్వరి, బ్రహ్మ విష్ణు ఇంద్రాది కవీంద్రులు కూడా ఎంత ప్రయత్నించినా నీ దేహ సౌందర్యమునకు సాటి చెప్పలేకపోతున్నారు తల్లి. దేవతా స్త్రీలు అప్సరసలు నీ సౌందర్యము చూచుటకు కుతూహలము కలవారై, నీ అందముతో సాటి రాని వారై, కఠిన తపస్సులచే కూడా పొందలేని శివ సాయుజ్యమును మనస్సుచే పొందుతున్నారు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలశ విస్రస్తశిచయా హఠాత్ త్రుట్యత్కాంచో విగళితదుకూలా యువతయః.
అమ్మా సర్వేశ్వరి, నీ క్రీగంటి చూపు పడిన మానవుడు అతడు కురూపి అయినా ముదుసలి అయినా మూఢుడు అయినా కూడా నీ అనుగ్రహము అనే క్రీగంటి చూపు పడిన చాలు, అతడు మన్మధుని వంటి అందగాడు అవుతాడు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
క్షితౌ షట్పంచాశదు ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం.
అమ్మా సర్వేశ్వరి, మూలాధారము పృథ్వీతత్వముతో కూడినది. అందు కాంతి కిరణములు యాభై ఆరు. మణిపూరకము జలతత్వముతో కూడినది. అందు కాంతి కిరణములు యాభై రెండు. స్వాధిష్టానము అగ్నితత్వాత్మకము. అందు కాంతి కిరణములు అరవై రెండు. అనాహతము వాయుతత్వాత్మకము. అందు కాంతి కిరణములు యాభై నాలుగు. విశుద్ధి చక్రము ఆకాశతత్వాత్మకము. అందు మయూకములు డెబ్భై రెండు. మనస్తత్వాత్మకమగు ఆజ్ఞాచక్రమునందు కిరణములు అరవై నాలుగు. ఈ వెలుగు కిరణములన్నింటినీ అధిగమించి వాటిపైన నీ చరణకమలములు ప్రకాశించుచున్నవి తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
శరజ్జోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః పణితయః.
అమ్మా సర్వేశ్వరి, శరత్కాలపు వెన్నెల వలె శుద్ధమైన తెల్లని కాంతి కలిగినట్టి, చంద్రునితో కూడిన జటాజూటమే కిరీటముగా కలిగినట్టి మరియు వరదాభయ ముద్రలను, స్ఫటికమాల పుస్తకములను నాలుగు చేతులలో ధరించి ఉన్న నీకు కనీసం ఒక్కసారైనా నమస్కరించకపోతే సజ్జనులు, కవులు తేనె, పాలు, ద్రాక్షపళ్ళ యొక్క మాధుర్యము నిండియున్న వాక్కులను ఎలా పొందగలరు తల్లి? ఓం శ్రీమాత్రే నమః.
కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమీ.
అమ్మా సర్వేశ్వరి, బాలసూర్యుని కాంతి పద్మములను వికసింపజేసినట్లుగా కవీంద్రుల హృదయ పద్మములను వికసింపజేసే నిన్ను అరుణవర్ణముగా ధ్యానించే సత్పురుషులు సరస్వతీదేవి నవ యవ్వన శృంగార ప్రవాహము వంటి గంభీరమైన వాగ్విలాస సంపదతో సత్పురుషుల హృదయములను రంజింపచేసెదరు తల్లి. ఓం శ్రీమాత్రే నమః. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః. అమ్మా సర్వేశ్వరి, వాక్కులను సృజించువారు, చంద్రకాంతమణుల శకలముల వలె తెల్లనైన దేహముల కాంతిగలవారు అగు వసిని మొదలగు శక్తులతో కూడిన నిన్ను ఎవరు చక్కగా ధ్యానింతురో వారు మహాకవులైన వాల్మీకి కాళిదాసాదుల కవిత్వ రచన వలె మధురమైన శ్రవణ రమణీయమైన సరస్వతీదేవి యొక్క ముఖకమల పరిమళములను వెదజల్లు మృదువైన వాక్కులతో రసవంతమైన కావ్యరచన చేయగల సమర్థులవుతారు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
తనుచ్ఛాయాభిస్తే తరుణతరణీ శ్రీసరణిభిః దివం సర్వాముర్వీమరుణిమ నిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణ శాలీననయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి న గీర్వాణగణికాః.
అమ్మా సర్వేశ్వరి, ఉదయించుచున్న బాలభానుని అరుణారుణ కాంతి సౌభాగ్యమును పోలిన నీ దివ్య దేహపు కాంతులలో ఈ సమస్తమైన ఆకాశము భూమి మునిగి ఉన్నట్లు భావించి ధ్యానించే సాధకులకు బెదురు చూపులతో ఉండు లేడి వంటి కన్నులు కలిగిన దేవలోక అప్సర స్త్రీలు మరియు ఊర్వశితో సహా వసులవుతారని భావము. ఓం శ్రీమాత్రే నమః.
ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదతో
హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మదకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. అమ్మా జగన్మాత, నీ మోమును బిందువుగా చేసి ఎవరైతే ధ్యానిస్తారో వారు ఆ ధ్యాన ఫలితంగా సూర్యచంద్రులను స్తనములుగా కలిగిన త్రిలోకిని అనగా స్వర్గ మర్త్య పాతాళలోకాలనే స్త్రీలను మోహమునకు గురిచేయుచున్నారని భావం. ఓం శ్రీమాత్రే నమః. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. అమ్మా సర్వేశ్వరి, అవయవముల నుండి కిరణ సమూహ రూపమున అమృతరసమును వెదజల్లుతున్న చంద్రకాంత శిలామూర్తిగా నిన్ను హృదయమందు ధ్యానించువారు గరుత్మంతుని వలె సర్పముల యొక్క మదమణచగలరు. అమృతధారలు ప్రవహించు సిరులు గల దృష్టితో జ్వరపీడితులను చల్లబరచగలరని భావం. ఓం శ్రీమాత్రే నమః.